చూడండి రైతు మిత్రులారా, నేను ఈరోజు శివాలిక్ కంపెనీ బీస్పా తీసుకురావడం జరిగింది. నాకున్నటువంటి ఒక ఎకరంలో వరి నాటినాను. ఈ వరిలో ఉన్నటువంటి కలుపును నివారించుటకు శివాలిక్ కంపెనీ బీస్పా తీసుకొచ్చాను. చూడండి మిత్రులారా, ఇందులో ఉండే కెమికల్ బిస్పైరిబాక్ సోడియం పది పర్సెంట్ ఎస్సి అనే కెమికల్ ఉంటుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి మనము వంద ఎంఎల్ ఉపయోగించాలి రైతు మిత్రులారా. శివాలిక్ కంపెనీ వారి బిస్పా ఒక ఎకరానికి వచ్చేసి వంద ఎంఎల్ ఉపయోగించాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. మనం నాటు వేసిన తర్వాత పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల లోపు కనుక ఈ శివాలిక్ బిస్పను స్ప్రే చేసుకుంటే వరిలో వచ్చే అన్ని రకాల కలుపులను మనము నివారించవచ్చు రైతు మిత్రులారా. దీంతోపాటు మరొకటి హెచ్పిఎం కంపెనీ ఫ్రీడమ్ను తీసుకొచ్చాను. ఈ హెచ్పిఎం కంపెనీ ఫ్రీడమ్లో ఉండే కెమికల్ వచ్చేసి మెట్సల్ఫిరాన్ మిథైల్ క్లోరిమ్యూరాన్ ఇథైల్ అనేది ఉంటుంది. ఇది ఒక ఎకరానికి మనము ఎనిమిది గ్రాముల చొప్పున స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఇది హెచ్పిఎం కంపెనీ ఫ్రీడమ్. ఈ రెండిటి మిశ్రమాన్ని మనము కలుపుకొని ఒక ఎకరానికి ఎనిమిది పంపులను కనీసం స్ప్రే చేసుకోవాలి రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఒక ఎకరానికి వచ్చేసి శివలిక్ బిస్పా వంద ఎంఎల్, హెచ్పిఎం కంపెనీ ఫ్రీడమ్ ఎనిమిది గ్రాములు, రెండింటిని ఒక చిన్న బకెట్లో నేను వేసుకొని దీన్ని మనము ఎనిమిది పంపులుగా వచ్చే విధంగా మనం నీటితో మిక్స్ చేసుకొని ప్రతి ఒక్క స్ప్రే పంపును దాని కొలజడి సాయంతో పోసుకొని వాటర్ పోసుకొని స్ప్రే పంపులో నీటిని నింపేసి ఈ స్ప్రే పంపు నిండిన తర్వాత దానికి క్యాపును బిగించి మనము వరి పంటలో వరి వేసిన తర్వాత పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల మధ్యన స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది శివాలిక్ కంపెనీ వారి బిస్పా ఒక ఎకరానికి మనము వంద ఎంఎల్ ఉపయోగించాలి. తర్వాత హెచ్పిఎం కంపెనీ వారి ఫ్రీడమ్, ఇది ఒక ఎకరానికి మనం ఎనిమిది గ్రాములు ఉపయోగించాలి. ఈ రెండింటి మిశ్రమంను మనం ఒక ఎకరానికి ఎనిమిది నుండి పది పంపుల స్ప్రేలు చేసుకున్నట్లయితే వరిలో వచ్చే అన్ని రకాల కలుపులను, ఎటువంటి మొండి జాతి కలుపైనా కూడా అన్నీ కూడా నశింపజేయబడతాయి రైతు మిత్రులారా. నాకున్న ఎకరంలో వరి విత్తి ఈ రోజుకి ఇరవై రోజు అవుతుంది. ఈ ఇరవై రోజు నాడు నేను గడ్డి మందు స్ప్రే చేయడానికి కొరకు పొలానికి రావడం జరిగింది. ఈ గడ్డి మందు వచ్చేసి శివాలిక్ బిస్పా వంద ఎంఎల్, హెచ్బిఎం కంపెనీ ఫ్రీడమ్ ఎనిమిది గ్రాములు రెండింటిని మిశ్రమంని ఒక ఎకరానికి ఎనిమిది పంపుల చొప్పున నేను స్ప్రే చేయడానికి కొరకు రావడం జరిగింది. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share.